ఆత్మబోధ ఎపిసోడ్ 26. శీర్షిక: ఆమోదమే విముక్తి. ఉపశీర్షిక: మార్చలేనిదాన్ని అంగీకరించిన రోజే మనసు తేలికవుతుంది.
ప్రతిఘటనలో జీవితం. వినయ్. వినయ్ జీవితంలో ఏది జరిగినా ఒక ప్రశ్న: ఇలా ఎందుకు జరిగింది? విజయం వచ్చినా నష్టం వచ్చినా అతని మనసు ఎప్పుడూ పోరాటంలోనే ఉంది. వినయ్ ఆలోచన: నేను అన్నీ సరిచేయాలని చూస్తున్నాను, కాని శాంతి ఎందుకు దొరకటంలేదు? పర్వతాలలో ఒక సాధువు. ఒక ప్రయాణంలో వినయ్ పర్వతాలలో ఒక సాధువును కలిశాడు. సాధువు: ఈ నీటిని ఆపగలవా? వినయ్: లేదు.
బోధ. సాధువు: అయితే దానికెందుకు కోపం? జీవితము అలాగే. నువ్వు ఆపలేనిదాన్ని వ్యతిరేకిస్తే బాధ, అంగీకరిస్తే ప్రవాహం. వాగు ప్రశాంతంగా పారుతోంది. అంతరంగ అర్థం. ఆ రాత్రి వినయ్ ఒంటరిగా కూర్చున్నాడు. జరిగిన ప్రతిదాన్ని తిప్పికొట్టడం మానేశాడు. ఇది కూడా నా ప్రయాణంలో భాగమే ఆలోచనతో మనసు తేలికైంది.
విముక్తి. తరువాతి రోజు వినయ్ నవ్వాడు. సమస్యలు పోయాయా? లేదు, కాని పోరాటం పోయింది.
ఆత్మబోధ. ఆమోదం ఓటమి కాదు, అది వివేకం. జీవితాన్ని అంగీకరించినవాడే జీవితంతో కలిసి నడుస్తాడు. నివ్వు ప్రతిఘటన వదిలిన రోజు శాంతి నీ వెంట నడుస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.